ప్రశాంత్కి ఏమీ కాదు. ప్రశాంత్ చట్ట ప్రకారం బయటకు వస్తాడు. చట్టం మీద గౌరవంతో ఉన్నాడు. తను ఎక్కడికి పారిపోలేదు. పారిపోయాడని చెప్పి రకరకాల తమ్నైల్స్ పెట్టారు. అది చాలా బాధేసింది. దాని తర్వాత ఏంటంటే, ప్రశాంత్ ఎలాంటి వాడో 4 నెలలు ఒక హౌస్లో ఉండి చూశాను. వాడు చాలా మంచి కుర్రాడు. ఓకే, వయసుతోటి చిన్న చిన్న ఆ గెలిచాను అనే ఆనందం ఒకసారి మనిషిని డామినేట్ చేయొచ్చు. ఏంటి, నేను అందరినీ కలవాలి, నా వాళ్ళందరూ వచ్చారు, ఇలాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. అటువంటి పరిస్థితులు కొంచెం ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యి ఉండి తను
నేను ప్రశాంత్ అరెస్ట్ వీడియో నేను చూశాను. అది చాలా చాలా డిప్రెసింగ్ న్యూస్ అది. సో అది చూసిన తర్వాత నేను అస్సలు షాక్ అయ్యాను. సో ఎలా మాట్లాడాలి మీతోనే, సో నాకు అర్థం కావడం లేదు. సో అందుకే కొంచెం కొంచెం సేపు నేను అది టైం తీసుకున్నా. సో అది ఒక్క మాట ఉంది నా దగ్గర, అది ప్లీజ్ అది ప్రశాంత్కి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. He is very genuine. ఎందుకంటే అది హౌస్.
బిగ్ బాస్ సీజన్ 7లో ట్రయో ఫ్రెండ్షిప్గా స్పై టీమ్ అందరినీ ఆకట్టుకుంది. శివాజీ గారు, ప్రశాంత్, Yawar వీరి ముగ్గురికి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. శివాజీ గారు అలాగే Yawar పల్లవి ప్రశాంత్ అరెస్ట్పై స్పందిస్తూ అతనికి సపోర్ట్ చేస్తూ కొన్ని వీడియోలు పోస్ట్ చేశారు. శివాజీ గారు మాట్లాడుతూ, కొన్ని తమ్నైల్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. పల్లవి ప్రశాంత్ కుటుంబం మీరైతే ఆ తమ్నైల్స్ చూస్తే బాధపడతారో లేదో ఆలోచించి పెట్టండి. అలాగే పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయిన గంట నుంచి నేను వాళ్ళ నాన్నతో అలాగే బావగారితో టచ్లోనే ఉన్నా. మా బంధం గురించి మీకు ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం లేదు. పల్లవి ప్రశాంత్ ఏ తప్పు చేయలేదు, త్వరలోనే బయటికి వస్తాడు. మీరందరూ ధైర్యంగా ఉండండి. అలాగే ఈ విషయంపై ఎవరిని బ్లేమ్ చేయకండి. బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత నాకే చాలా ఇబ్బందులు పడుతున్నాను. అలాంటిది మిగతా వాళ్ళంతా వయసులో ఉన్న వాళ్ళు, వారి బాధలు కూడా అర్థం చేసుకోండి. ఎవరిని ఇబ్బంది పెట్టకండి. అంతేకాదు, పల్లవి ప్రశాంత్ బయటికి వచ్చేసరికి ఎన్ని గొడవలు జరిగినాయో తనకు తెలియదు. అందుకే ఈ తప్పు జరిగింది. మీరేం కంగారు పడకండి. పల్లవి ప్రశాంత్ బయటికి వస్తాడు. పల్లవి ప్రశాంత్ అరెస్టుపై శివాజీ గారు, Yawar స్పందించడంతో స్పై ఫ్యాన్స్ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.